Hello, welcome back to my channel Mom's Infinity. ఈరోజు మనసులోని మాట ఎపిసోడ్ టూ. సో నేనైతే ఆ, మంచిగా గ్రీన్ టీ పెట్టుకున్నాను. ఇప్పుడే లంచ్ చేశాను కాబట్టి నాకు గ్రీన్ టీ తాగాలనిపించింది. మీరు ఈ వీడియోని కాఫీ ఆర్ టీతో స్టార్ట్ చేయండి. ఈరోజు మనసులోని మాటలో పెళ్లి తర్వాత ప్రైవసీ ఇంపార్టెంటా కాదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో నేను కొన్ని సిచ్యుయేషన్స్ చూసాను నవేడేస్. సో అందుకని ఈ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. పెళ్లి తర్వాత ప్రైవసీ అనేది చాలా చిన్న విషయం, అంటే చిన్న మాటగా కనిపించచ్చు, కానీ పెళ్ళిలో అది పోషించే పాత్ర చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ కపుల్ రిలేషన్షిప్ కొనసాగించడానికి, లైఫ్ లాంగ్ రిలేషన్షిప్ కొనసాగించడానికి ప్రైవసీ అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. లైక్ ఒకరి విషయాలు ఒకరికి తెలిసి ఉండాలి, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలి, అండ్ ఒక విషయం గురించి వాళ్ళు డిస్కస్ చేసుకోవాలి, ఇలా చాలా ఉంటాయి. పెళ్ళైన వెంటనే ఇన్లాస్తోనే ఉండాలను, లేకపోతే వేరే ఇంకేదో రెస్పాన్సిబిలిటీస్ చూసేసుకోవాలను, ఇలా ఎవరైనా conditions and terms and conditions పెడితే ప్లీజ్ ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళడానికి ముందు ఒక్కసారి ఆలోచించండి. నా వరకు ప్రైవసీ అనేది యంగ్ కపుల్కి కూడా కావాలి, at the same time aged కపుల్కి కూడా కావాలి. లైక్ ఇయర్స్ అయిపోయింది కదా పెళ్ళై, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ కదా, వాళ్ళకి ఎందుకు ప్రైవసీ అంటే అది కంపల్సరీగా రాంగ్ అవుతుంది. ఎందుకంటే not only young couples, old couples also needs privacy. So suppose in-laws వాళ్ళ వర్క్స్ని వాళ్ళు హ్యాండిల్ చేసుకోవడంలో కేపబుల్ లేనప్పుడు, ఆర్ ఫినాన్షియల్లీ సరిగా లేనప్పుడు, లేక ఇంకేదైనా terms health issues or something ఉన్నప్పుడు మాత్రం దీని గురించి డిస్కస్ చేసుకోవాలి. ఇన్లాస్తో ఉండాలా లేక సపరేట్గా ఉండాలా అనే దాని గురించి థింక్ చేసుకోవాలి. Otherwise if the in-laws are perfectly all right, అలాంటి టైంలో మనకు నియర్ బై ఉండేలానే వాళ్ళని పెట్టుకొని, సో వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి, అట్ the same time మనం కూడా ప్రైవసీ తీసుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే పెళ్ళైన కపుల్స్ ఆ ఇద్దరు ఎవరైతే ఉంటారో, విమెన్ అండ్ మెన్, ఇద్దరు టూ డిఫరెంట్ వరల్డ్స్నిగా వచ్చి ఉంటారు. లైక్ అమ్మాయి వరల్డ్ టోటలీ డిఫరెంట్ అండ్ అబ్బాయి వరల్డ్ కూడా టోటలీ డిఫరెంట్ ఉంటుంది. సడన్గా ఇద్దరు ఒక రిలేషన్షిప్లోకి వచ్చినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దానికి కొంచెం టైం పడుతుంది వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి కానీ, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కానీ, అడ్జస్ట్ అవ్వడానికి కానీ, ప్రేమని పంచుకోవడానికి కానీ, ఇలా చాలా విషయాల్లో వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ దాన్ని ఫేస్ చేస్తున్నాం, ఎలా దాన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, ఇలా దీని మీద అంతా వర్క్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు లైక్ ఇంకా అదర్ మెంబర్స్ ఆ ఫ్యామిలీలో ఆర్ అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ప్రాబ్లమ్స్ అనేది సార్ట్ చేసుకోవడం మానేసి అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం. అప్పుడు అడ్జస్ట్మెంట్ అలాగే కొనసాగుతూ ఉంటుంది. సో that దీనివల్ల స్ట్రెస్, ప్రెషర్ ఎక్కువ అవ్వడం, టాలరేట్ చేయలేకపోవడం, గొడవలు, ఇలా చాలా రీజన్స్ ఉన్నాయి మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి. సో ఎవరైతే రిలేషన్షిప్లోకి స్టార్ట్ అవుతున్నారో వాళ్ళు ఒక్కసారి మాట్లాడుకోవాలి, లైక్ ప్రైవసీగా ఉండాలా లేదా, ఇలా ఇన్లాస్ని హ్యాండిల్ చేయాలా, ఎలా హ్యాండిల్ చేయాలి అని. అండ్ ఆల్సో కొంతమంది ఉంటారు, not in-laws, not other two families, పెళ్ళ అమ్మాయితో ఒక ఫ్యామిలీ, అబ్బాయితో ఒక ఫ్యామిలీ కాకుండా ఇంకా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎలా పోర్ట్రే చేస్తారంటే, పెళ్ళవగానే అబ్బాయిని మార్చేసిందని, అబ్బాయిని తోడుకొని వెళ్ళిపోయిందని, అబ్బాయి పూర్తిగా మారిపోయాడని. ఇంకా అమ్మాయిని ఎలా మాట్లాడతారంటే, పెళ్ళైన పెళ్ళయింది కానీ అత్త మమ్మల్ని చూడడం లేదు, కానీ వాళ్ళకి ఏం చేయడం లేదు, ఈ అమ్మాయి సరిగ్గా లేదు, ఇలా చాలా సొసైటీ మన ఒక పర్సన్స్ని పోర్క్ చేయడానికి చూస్తూ ఉంటుంది. సో దయచేసి ఇలా ఎవరైనా థింక్ చేస్తుంటే ఆపేసేయండి. వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. అండ్ ఒక ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనేది అదర్ పర్సన్స్ కలిసి ఉండలేదు. సో వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఇవ్వాలి. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అది కరెక్టా రాంగ్ అని జడ్జ్ చేసేకి ముందు ఎందుకు చేస్తున్నారని థింక్ చేయాల్సి ఉంటుంది. నా వరకు అయితే ప్రతి ఒక్కరికి ప్రైవసీ కావాలి. సో ఆ ప్రైవసీ ఎలా ఉండాలంటే మొత్తం లాక్కునేయడం, ఏది చేయకపోవడం ఇలాంటిది కాదు. మన హ్యాపీనెస్తో పాటు మన ఇన్లాస్ హ్యాపీనెస్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. అట్ the same time వాళ్ళని చూసుకోవడం కూడా రెస్పాన్సిబిలిటీ మన పైన ఉంటుంది. కానీ ఆయా ఫ్యామిలీ మీద, ఆయా పర్సన్స్ మీద అది డిపెండ్ అవుతుంది. అండ్ ఫైనలీ ప్రైవసీ అంటే రహస్యాలు అయితే కాదు, మన సంబంధాన్ని మనం గౌరవించుకోవడం, ఒకరి గురించి ఒకరు పూర్తిగా అర్థం చేసుకోవడం, బంధం నిలుపుకోవడం, ఒకరి సమస్యలు ఒకరు తెలుసుకోవడం, ఒకరికి ఒకరు ప్రేమ పంచుకోవడం, ఒకరికి ఒకరు తోడుగా ఉండడం, అండ్ ఆల్సో ఏదైనా సమస్య వస్తే ఎలా ఇద్దరు కలిసి ఎదురించాలి అని నేర్చుకోవడం. సో ఇదే ప్రైవసీ అంటే, దీనికి మించి ఇంకేం లేదు. అండ్ ఆల్సో ఈ ప్రైవసీ ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో, వాళ్ళ రిలేషన్షిప్లో వాళ్ళ పార్ట్నర్కి ఇవ్వాలి. అండ్ ఇది ఎవరికైనా బ్యాడ్గా పోర్ట్రే అంటే I'm so sorry. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పా, ఎందుకంటే కొన్ని సిచ్యుయేషన్స్ చూస్తున్నాను. ఇన్లాస్తో ఉన్నామని కలిసి ఉండడం వల్ల కలిసి ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ రావని నేను చెప్పను, కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ సపరేట్గా ఉంటే ప్రాబ్లమ్స్ రావా అని క్వశ్చన్ చేస్తే అఫ్కోర్స్ అక్కడ కూడా వస్తాయి. ఇద్దరి సైడ్ ఇంకా ఎఫర్ట్స్ ఈక్వల్గా ఉంటేనే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది నా స్ట్రాంగ్ ఒపీనియన్. ఇది ఎవరికైనా బ్యాడ్గా పోర్ట్రే అయితే I'm so sorry. నాకు అనిపించిన విషయం చెప్పాను, ఎందుకంటే ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఇంపార్టెంట్. అండ్ ఆల్సో దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి, సో that మన రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది అని ఒక వర్షన్లో చెప్తున్నా అంతే. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోదు, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకొక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. సో ఈసారి మనసులోని మాట ఏ టాపిక్ గురించి మాట్లాడాలో నాకు కామెంట్లో చెప్తే ఆ టాపిక్ గురించి డిస్కస్ చేస్తాను. Thank you so much for watching. Bye.